సర్వోత్తమ లోక పూజ్యునకును.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
కేరేరు మారేరు సెలవంత మామిడి గురువార చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పరమము దేవా గణపతికి ఇప్పుడు.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
పానకమూర పప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి ఇప్పుడు.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
పాయసము చున్ను తేని భక్తి మీర కోరి పూజిస్తు నిన్నెప్పుడు కోర్కెలరా.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
చెంగల్వ చేమంతి చెలరేగ గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజిస్తు నిన్నెప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఓ బొజ్జ గణపయ్య ఓర్పుతో రక్షించి కాచి మమ్మేలు నీ కరుణతోను మా పాలగలవని మహిళ గణపుడు కొనియాడుతుందూరు కోర్కె దీరా.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
నీరాజనం మాయా దత్తం గుణవరదో భవ కర్పూర నీరాజనం సమర్పయామి. గన్ని
ప్రయత్నం చేసి కోరికల్ని మన్నించి వారి యొక్క కోరికలు నెరవేర్చాడు. విద్యార్థులైతే కుటుంబం అయితే సౌఖ్యంగా అన్ని రకాల సౌలభ్యంతో ఈ యొక్క దీక్ష కొనసాగి వారు సఫలీకృతమయ్యారు. మనం కూడా ఈ దీక్షకు మనతో పాటు మన కుటుంబము, మన బంధువర్గం అంతా కూడా ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నాం గణేశ. ఈ దీక్షలో భాగంగా ఈ సంవత్సరం దీక్ష చేపట్టినటువంటి దీక్షా స్వాములకి 41 రోజుల పాటు దీర్ఘకాలికంగా ఈ భిక్షదాత పస్నూరి గోత్ర, పస్నూరి పాలకాయ గోత్రానికి చెందినటువంటి గజ్వెల్ రాజు.